తోడుగా మాతో నుండి నీడగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ.
గతం చేసిరుగా పోయింది గతం చేసి.
ఆహా పరాత్పర, ఒరే దుర్మార్గుడా, పాపచిత్తుడా, కులదైవుడా, నీ గుడ్లు గుమ్మల నీ పండ్లు పిండిగాను నీ తల ఉత్తరించా నిన్ను వంపున పెట్టి మిట్టు మిట్టుని పెట్టి వంపున దుర్మార్గుడా.
ఏమిటది? జయం జయము జయము జయము.
ఎవడెవరు నీవు?
నేనా? ఎవరైతే నీకేమి?
నీవెవడవు? నీ పేరేంటి? నన్ను మంచి మంచి మొనగాళ్ళు ఎవడైనా నన్ను తరాపు మీద పడవలేదు. ఎలాంటి మృగములైనా కానీ నేను శివశారదనముల గంట పేరునముల కూడా అయితే కూడా అతమనరించిన దానను. కానీ నీ ఒక్కటే బాణముకు నేను పుష్పహారములకు పరిస్థితివి. ఎవరు నువ్వు?
నేను పాపకారి మన్మధుండను.
మన్మధుండవా నీవు?
అవును, లక్ష్మీదేవి కుమారుడు.
అబ్బా, పాపతిస్తా దుర్మార్గుడా.
కన్యాను
అక్కడ తీసుకో ఇక
పోయా ఎంత పడుతుంది ఎక్కడ
దుర్మార్గుడా.
అసలు వస్తాడు.
ఆయనకి ఎక్కువ వస్తుంది. వేసం లేదు కాబట్టి బాబు.
ఏమి కావాలి?
ఒరే దుర్మార్గుడా,
వజ్రవటూరంలా మరకట మాట్యంలా పుష్పరాగములా
కన్యాలు నేనిక కలహావేలను పోరా పంచబాణ.
చెప్పుము.
కన్యాను నేనిక కలహావేలను పోరా పంచబాణ. అన్యాయ కార్యములో అన్యాయ అన్యాయ కార్యములో అదివాతో బిందురా పంచబాణ.
నేను కన్యను, నేను ఆడపిల్లను, ఆడపిల్లతో నీకెందుకు కయ్యము? కళ్యాణం నేను కలహమేలను పోరా. ఈ అన్యాయ కార్యములు అతివ సోపిలు నీకు మంచిది న్యాయమైతారనగా నీకు చెల్లుతుందా ఇది దుర్మార్గుడా?
నువ్వు కన్యవా? అయితే నువ్వు కన్యవంటున్నావా?
అవును.
కన్యావు నీవైతే, కన్యావు నీవైతే అన్యాయ ఫలమేమే కమ్ము కంటి.
అన్యావు నీవైతే అన్యాయ.
లేవాకుండాను విడచేదవానందే కమ్ము కంటి. ఇకలేవాకుండాను ఇకలేవా
ఆహా,
నీవు కన్యవైతే అన్యాయ ఫలం ఏమి లేదు.
ఓరి దుర్మార్గుడా,
దేవాన దేవతలు కానీ నాతోని జతగూడుము. నీకు అన్యాయం ఏమి లేదు కదా, నీకు అన్యాయం ఏమి లేదు కదా.
ఏమిరా అన్యాయం ఏమి లేదు.
అవును,
కన్యవైతే అన్యాయం ఎందుకు?
అన్యాయం ఎందుకు చేస్తున్నాను నేను?
అట్లనా? చీ దుర్మార్గుడా, పాపచిత్తుడా.
పత్రాది పెడదాం.
ఇరునాష్ట.
ఇరునస్త్రాని బాణ విరునస్త్రాని బాణ ఇరునస్త్రాని బాణ విరిగి ఎలుగాదు పంచబాణ. ఇరునస్త్రాని బాణ విరునస్త్రాని బాణ ఇరునస్త్రాని బాణ విరిగి ఎలుగాను పంచబాణ. ఈ సకల ఆయుధముల సకల ఆయుధముల సకల ఆయుధముల నమస్కరింపోను కదరా పంచబాణ. సకల ఆయుధముల సకల ఆయుధముల సకల ఆయుధముల సకలమై పోనురా పంచబాణ. ఒరే దుర్మార్గుడా,
ఏమంటివి?
నీ సకల ఆయుధములు ఇకలమైపోనురా.
అట్లనా?
అవునరా.
అప్పుడే రుచితి అలా రాక్షసుల బట్టే కప్పు కంటి బాబా ఇప్పుడే రుచేదా ఇక లేవకుండానే కమ్ము కంటి
ఆ రాక్షసుల బట్టే
ఉందానో ఇక
ఆహా దైవమా అధనా ఇక లేవకుండా బాణములు.
సరే అప్పుడే దృంచితి అల రాక్షసుల బట్టి ఇప్పుడే ఇక లేవకుండా విడచేదా బాణము.
ఇక లేవకుండా
ఎక్కడ వెళ్ళిదాం? రాక్షసులందరినీ అతకాలము చేసి 66 కోట్ల రాక్షసుల అతకాలము చేసి ఆ వచ్చే మర్మతుడనంత మాత్రములో కారగద మీకు
ఏ దుర్మార్గుడా, దుర్మార్గుడా, ఒరి కంటాకరణ వీరో కంట కంటాకరణ వీరో ఒంటి దానను నేను పంచబాణ. కంటాకరణ వీరో ఒంటి దానను నేను. నా దంట ఎవరు లేక దంట, నా దంట ఎవరు లేక మందిరా పంచబాణ. దంట ఎవరు లేక అగవేదామందిరా.
ఏమంటివి?
కంటకారళవిలో నేను ఒంటిదానను,
అవు
ఒంటిదాననై వస్తుంది. కాబట్టి నా దంట ఎవరు లేక కొంటతనం మేల, నా దంట ఎవరు లేక తగసేరించుకుంటా నేను గోడుగోడు
తెలియగనే
గోడుగోడును వేడ్చుకుంటూ నేను ఈ అరుణి మాసంలో ఎక్కడ నేను చెట్టు కాని పక్షినయ్యి వెళుతున్నాను.
అవు
నువ్వు ఒంటి దానివా?
ఒంటిదాన నేను.
ఒంటి దానా నారాయి వచ్చే ఒంటి దానా నాని కంటాగించదా లేదే కంబు కంటి.
ఇదిగో ఒంటి దానాని కంటగించేదవేమి,
ఒరే దుర్మార్గుడా,
అప్పుడప్పుడు ఉండవు దండ ఏర్పడ్డాయి, తప్పులేదు.
నన్ను దంట గుర్చుకో, తప్పేమి లేదు. అవును కదా?
నిన్ను దండ కూసుకోవాలనా?
ఈ కంటకారాడవులు ఎవరున్నారు?
చిచ్చి దుర్మార్గుడా, పాపచిత్తుడా, ఇదిగో నేను ఒక మాట చెప్తా.
మనం ఇరుగురమే ఉన్నాం.
నేను
ప్రశాంత్
ఏమైంది?
భద్రాది వాసుడా, భద్రాది భద్రాది వాసుడు భయాక నన్ను కోరే పంచబాణ
వాసుడు
యాదవ
యాదవ దాసుల నిలినా పంచబాణ.
యాదవ
ఇదిగో
ఏమంటివి?
భద్రాదివాసుడు, భద్రాదివాసుడు అనగా ఆ నరసింహస్వామి, నరసింహస్వామి నరసవిష్ణు తారక మొత్తం, నరసవిష్ణు తారక మొత్తంగా అరణ్యవాసం మొత్తం తిప్పాడు.
అవు
అన్నాడ పిండాడ బ్రహ్మాండం.
ఇద్దరం యుద్ధరంగంలో యుద్ధము చేసుడు, నాతోటి పోరాడిండు.
అవు
అతడు నన్ను కోరి అతడు అక్కడ మూర్ఛపడ్డాడు. మూర్ఛపడితే నేను ఇక్కడ మూర్ఛపడ్డాడు. నేను ఇదే సమయం నేనే వెళ్ళొస్తుంటే ఈ దారి మార్గముకు నీవు వచ్చినావు. నీ అస్మరణకి నేను అర్పితమైన దాని కాను. ఆ భద్రాదివాసుడు నన్ను కోరుడు కాబట్టి ఒక టైం కాకపోతే అతనికే నేను అర్పితమైన దాన్ని కానీ నీ అటువంటి అర్పితమైన దాని కానీ నేను.
నీవెవరు?
అట్టనా మిత్రమా?
అవును,
నరసింహస్వామికి ఆడుతుంది.
ఒరే మిత్రమా, ఇటమ్మా. ఏమిట్రా ఈ చెలిమని అనుటకు ఇది నిజమా అబద్ధమా?
ఇది నాకు మోసం.
భద్రాదివాసుడనగా మా యొక్క జనకుడు,
అవు
అందుగురించి నన్ను కోరిండు, నన్ను దాల్చిండు, నన్ను దాల్చిండు.
మా జనకుడు కోరిండంటే అందు గురించే నన్ను ధ్యానించి నన్ను ఆహా కుమారా రమ్ము, నా కోరికలు నెరవేర్చమని చెప్పి అతడు ధ్యానించుకుడు ధ్యానించుడు.
జాలిచ్చాడు, జాలిచ్చిన పట్టుకే నువ్వు వచ్చినావు.
అయితే ఈ చెలిమని ఉన్నట్టు. కానీ మా జనకుడు కోరినట్టు ఈ స్త్రీని కోరుట తప్పు.
అమ్మా ఏమైనా
నీకు తల్లి అవుతుంది.
తల్లి సరే పాపం కనుక ఈ చలి ఇక్కడ నైనా కానీ ధరాభూమిలో ఇక్కడ లేవకుండా ఇంకా పుష్పబాణములు గుప్పించి మా యొక్క
సరే ఒకటి గుంపించి
బాణశ్రేవులు వేసిన
జనకుని దగ్గర పోయి మా జనకునికి చెప్పి నేను వెళుతున్నాను సత్యలో.
రైట్.
శ్రీరమస్వమా గోవిందో హరి.
శ్రీమన్నారాయణ గోవిందో.
వెళ్ళు మా జనకుని దగ్గరికి వెళదాం.
నాయన జనక,
అయ్యా పోయా పోయా అటు కాదు
నాయన జనక విలాసమా
కుమారక,
ఎర్ర
చూసుకోలేదు.
నువ్వు గురిగా నీ దగ్గర రాలే, ఇంకా
దండమునను కన్న తండ్రి
ఆయన ఏముందంట, ఆయన ఏముందని నీ దగ్గర రాలేదంట.
నీ దగ్గర రాలే. అయితే ఈ
పుష్పపాలు పుష్పబాణములు
పుష్పబాణములు చేసినావు.
మన్మధుడు
ఒకటి మనవదను నువ్వు.
అవు
అయితే నువ్వేమన్నావంటే నేనోడుకుంటే నువ్వేమన్నావంటే మా తల్లి మా జనని
మా తల్లి
అవు అవును
మా తండ్రి ఆయన మా తండ్రి గొప్పిస్తాను మనం ఒకటే గుర్తుపట్టుకోవాలి. ఒకటి ఆలోచన చేసుకొని నీ తల్లి పుష్పబాణం వేసినావు కదా, పుష్పబాణం వేసినావు కదా, ఆ కాలు పట్టుకొని పో,
చేసిన దుర్మార్గ
కాలు మొక్కు.
ఈ పుష్పబాణములు గుప్పించి భూభారము చేసిందే గొప్పతనం, అతను గొప్ప చెప్పిందే గొప్పతనం.
అని
కానీ మనం అటువంటి శబ్దాలు లేవు.
అదే అట్ట అట్ట కాదు, ఆ కాలు మొక్కు.
మా తల్లి లక్ష్మీదేవికి ఇక్కడికి నేను వెళుతున్నాను. నా యొక్క జనకుడు నాయన జనక దండమునను గన్న తండ్రి, దండమునను గన్న తండ్రి దయగుణ చాలి
దండమునను కన్న తండ్రి నిండు మధంబులని అండకు చేరగా వచ్చింది.
నిండు బోధమునని అండకు చేరంగా వచ్చింది దండిగా దీవెనలు ఇచ్చి దయచూడగనే.
నువ్వులే నన్ను చల్లగా
కుమారక,
నేను చేసి కదా.
ఏమి
వర్ధిల్లు చిన్ని పుత్ర, వర్ధిల్లు చిన్ని పుత్ర వారుజనేత్ర గొంతుగరి వచ్చిన తీరు సంగతి వివరించదాను ఎరుక తోడల్.
అయ్యా అయ్యా హార్మోని ఇక్కడ నీ వెళ్తుంది
నాయన సరే, నువ్వు
కుమారక,
వెనక మేము ఉన్నాం, హార్మోని వస్తాం.
పిలిచినంత మాత్రములనే నేను వచ్చి అక్కడ ఆ యొక్క
అవు మాయలు
అయ్యా రత్నం వేయరా
చెంచోనితనైనా కానీ నేను ధరా భూమి మీద పడవేశాను.
అవు
నీ పేరు చెప్పారు, ఇదిగో మీ ఇష్టానుసారం మీరు ఏమని చేసుకో,
అయితే
మధ్యలో కూడా రాజు చెప్పు,
కానీ
అయితే
మధ్యలో కొడితే
నేను వెళుతున్నాను దేవుని దగ్గర.
అని ఇక్కడ
మరి మీ తండ్రి గొప్ప చెప్పుకొస్తున్నావా?
ఎందుకు దాచుకుంటున్నావు రెక్కలు?
చెప్పినాను కదా,
అయ్యల్లిగా నువ్వు ఉండక చంపుతా నేను ఉంటే.
అని ఇక్కడ
రెక్కలు దాచుకోవద్దు
ఇక మీ ఇష్టానుసారం
ఇష్టసారథములుగా ఇక్కడ
వెళ్ళు
నా బాధ్యత
ఎవరంటే
అట్లా వెళ్ళు, నువ్వు ఉంటే బతకవు ఇక.
ఇంకేం
అమ్మ ఇష్టం, వాళ్ళ ఇష్టం.
వీడు బద్మాసే, వీడు మంచోడు,
మనం అదే ఇక వాళ్ళ గొప్ప చెప్పిన
ఇగో విష్ణువు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు మూర్తులు, విష్ణువు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు మూర్తులు ఉన్నారు.
వీడు బద్మాస్.
ఎందుకనగా దేవతలము అక్కడ ఆరు జ్యోతి, ఇక్కడ పరమాత్మ మొత్తం అంతా. ఎందుకంటే
కంచిగా
కాబట్టి కానీ మేము కుమారక ఎక్కడ పోతావు?
నేను నా యొక్క సతి భార్య లేదా అక్కడ వెళుతున్నాను నేను రతీదేవి దగ్గరికి.
అవును, నీ చచ్చిపోయిన భార్య లేదా?
కుమారక రజనీ కానీ
రతీదేవి దగ్గరికి
మీ చచ్చిపోయిన భార్య పో.
కొంతకు చెప్తున్నా, చచ్చిన భార్య కాదు,
ఏమిటది?
సతి భార్యనా?
చచ్చిపోయింది
ఓ అంటుగా నువ్వే అంటుగా మా చచ్చిపోయిన భార్య
తెలంగాణకి బతికిన కానీ ఇగో రతిదేవి
రతీదేవిరా.
పోమ్మా.
మనోహరుడు మన్మధుడు కాబట్టి
ఏమన్నా నువ్వు బాధ్యత నీ కొడుక, నీ కొడుకని.
సతి సతి భార్య అంటున్నాడు.
ఇప్పుడు ఆయన మా చచ్చిపోయిన భార్య దగ్గర పోతున్నా అన్నాడా లేదా?
చచ్చిపోయిన భార్య దగ్గర పోతాను ఇంతమందిని అడిగిరా నేను తిరిగినాను.
మీరందరూ ఆ రాముడు ఏమన్నాడు?
సతీ భార్య.
మా చచ్చిపోయిన భార్య పోతున్నా అన్నాడు. మరి
సతీ భార్య అంటే సతీ అంటే ఎవరు? భార్య
సతీ భార్య అనగా రతీదేవి నా కుల సతి.
సతే భార్య.
మరి నాకెవరికి అవన్నీ ఇరుపులు క్రావోళ్ళు బ్రోవోళ్ళు పోయా క్రావోళ్ళు బ్రో మోసుగాడు గాడిదకే మెరక గంధపు వాసన, గాడికే మెరక గంధపు వాసన, గాడిద మోసుకొని
మరి మోటో మోర్గో గార్ధో ఎగరాసి మోటు వానికి ఏమెరిక ముదిరిపు వాసన, మోపు పట్టి నెత్తిన పెడితే మోసుగాకంట. ఆ ఈ ముదిరిపు వాసన తెలియదా? ఏంటి లేరా గాదికే మేరక గంధపు వాసన.
కుమారక ఇగో
మా సత్య పోయా సత్య భార్య నాకేమెరక
అజరా
అంతటి తిరగండి, అంతటి తిరుగుగా నువ్వు కానీ ఒకటే మాట ఏం చెప్తున్నంటే ఎటువైనా మా జనకుడు ఇంకొక చిన్న మంది తెస్తున్న మాట చెప్తాను.
మీ భార్య సత్య భార్య అంటున్నాను.
నేను ఎందుకు చెప్తాను?
నా
మీ ఇష్ట సారుసం.
చెంచులక్ష్మి చేస్తున్నానని చెప్తే మీ అమ్మ బాధపడుతుంది కాబట్టి నీవుగో కుమారక నా
నేను అమ్మకేం చెప్పలేదు.
అదే
కుమారుడు నీకు అభయం ఇస్తున్నా, ఎక్కడ పోయినా నువ్వు రది ఎక్కడ ద్వారక నగరం పోవాలి,
నేను ద్వారకా నగరం వెళ్తున్నాను.
వెళ్ళాలి. కానీ మీ అమ్మతో ఒక మాట చెప్పకు.
అవు నేనేం చెప్పను కదా, నేను ఎందుకు వెళ్తాను?
సరే
నాకేం,
లక్ష్మీదేవితో చెప్పొద్దు.
లక్ష్మీదేవితో ఇగో మీ అమ్మ లక్ష్మీదేవితో అని చెప్తే మళ్ళీ మాకు నువ్వు పంచాయతీ
నేను అక్కడ నా కుమారుడు, నా సతీ భార్య. నేనేం చెప్పను ఆయన, మీ ఇష్ట సరసము. నేను వెళుతున్నాను.
సరే వెళ్ళే
అక్కడ రతిదేవి పిలుస్తున్నాను.
కానీ
ఓరడు కానీ పెళ్ళి పెళ్ళి ముత్కరి తాత
రాబోయే చెప్పు. అయితే ఈ
నువ్వురా తాత మామ మామ నువ్వురా.
రారాదు నువ్వు వాడు వాళ్ళకోరు ముత్తుకారే నువ్వు అన్నాడు సవనాడు వస్తుంది.
ఎక్కడ పోయిండ్రా?
ఓరిలు శాముండవడుక నీ నోట శాపం పోతా. బాబునాడు ఉన్నారు ఉన్నారు బాబునాడు ఉన్నారు
బాబురోళ్ళు ఉండరు.
ఇదో ఆరెంజ్ చుక్క వస్తుంది.
ఉన్నారు ఉన్నారు.
ఆరెంజ్
సమాచారం
చదువుకొని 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 3 ఏళ్ళు
అరుణ్జ్యోతి,
లేరా
ఇక్కడ రా, ఇక్కడ
ఇక్కడ భట్లు, బ్రాహ్మణులు, కవీశ్వరులు, వేదాంతులు, పండితులు, అయ్యలు, అబ్బలు, జోగి జంగములు
అవు
ఉన్నారా?
ఇక్కడ వచ్చి మీకు ఎవరికి శత్రులక్ష్మికి నరసింహస్వామికి వివాహం చేయాలి.
అవును.
అట్లా రాండి బ్రాహ్మణోత్తమా
పలుకు ఎవడేమో నువ్వే పలుకో.
నువ్వు ఈ సంఘం అందరు రావాలి.
ఉండరా? అరే నేనెవరు రమ్మనరా?
మరి అందరు రావాలి. మరి ఇప్పుడు
కొడుకా నెత్తి కొట్టి సార్థం పెట్టా.
నెత్తి పెద్ద
కేవలం పరశ మోరియా అయ్యా అటు దగ్గర పరశ
అరే కానీ
బాబునాలకు ఉంటుంది మాకు.
బాబునోళ్ళమురా
అయితే అయ్యా నువ్వు పెద్ద బాబునోడి, నీ గడపలు ఉంది చిన్న బాబునోడి.
చిన్న బాబు
కొడుకా
అమ్మా అరంజ్యోతి
ఎవరు ఇప్పుడు
లగ్గం కానీ
ఇక్కడ
అక్కడ సుక్క ఆరంజ్యోతి అంటే ఏంటి? సుక్క.
సుక్క
ఆ భగవంతుడైన విష్ణు, ఈశ్వర, బ్రహ్మ 33 కోట్ల దేవతలు అప్పుడు శంతులక్ష్మికి ఆదిలక్ష్మికి పరిణయము చేసుకోవాలని అలనాడు బ్రహ్మరాత రాసిన రాత తప్పలే చెప్పకుండా ఆ భగవంతుడు ఇక్కడ వచ్చాడు నరసింహస్వామి.
రాసింది.
ఇక్కడ మనం అడవిలో మాత్రము నేను ఆరంజ్యోతిని వాళ్ళకి పెళ్లి చేద్దాం.
అరంజ్యోతిని ఇక్కడ తెచ్చినాం. ఇక పెళ్లి చేయండి.
గంధర్వ లగ్నం.
కొడుకు
గంధర్వలాగా
ఆదిత్య కృపతేరవ ఆదిత్య
తెచ్చిందా? తెచ్చినావురా?
నచ్చుడే.
పెద్ద పెద్ద తప్పుకు తెచ్చినవా?
అన్న పోయా, చిన్న తప్పుకు పెద్ద తప్పుకు
పెద్ద పెద్ద తప్పుకు
పెద్ద తప్పు చిన్న తప్పు అంటారా?
తెచ్చిన
తెచ్చినవా?
ఆయనకు మాట సరిగా రాదు, పెద్ద తప్పు చిన్న తప్పు అంటుడు.
తెచ్చిన. ఇంకే చెప్పు, ఇంకే చెప్పు.
నోరు తిరుగుతలేదు, నోరు తిరుగుతలేదు.
నేను మంత్రిని తెస్తా తెస్తూనే ఉంటా, నువ్వు చెప్తే చేస్తా.
తీసుకురా.
అరే
ఇంకేం కావాలి?
ఇక్కడ లగ్నము లగ్నము
కానికలు అడగరాబో
చిన్న పోక పెద్ద పోక తెచ్చిన.
అయ్యా కాలశారం మంత్రి కూసో.
మిత్రమా.
ఆదిత్య కృపతేరవ బ్రహ్మ రాజో రాజోర్భవ పద్మ హస్తే సుఖందే వక్షస్థలే గుడిగారమారవి రవిరాజ్యమారవి దీర్ఘామాయో దీర్ఘామాయో
సుగంధతే
దీర్ఘమాయో దీర్ఘమాయో.
ధర్మదాండము పశుపతి లాభం శత సంవత్సరం శుభము శుభము మాంగళ్యము తల్లుడా.
చంద్ర చంద్రాధరాజాపార్య పరిహరిందో ఇంద్రో మాలికో దాసీజనము లక్షమాన కృతం కృష్ణం చేస్తూ పితామవు. అమ్మా అరుణ్జ్యోతి, ఇక ఇక్కడ లగ్నము.
వాళ్ళిద్దరికి లగ్నం అయిపోయింది.
తోడుగా మాతో నుండి ఈడాగా మాతో నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ.